భువనగిరి లోక్సభ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ విజయ సంకల్ప నామినేషన్ ర్యాలీ ముఖ్య అతిథులుగా ఎస్ జైశంకర్, కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి, విశిష్ట అతిథి డాక్టర్ కె లక్ష్మణ్, పార్లమెంట్ భువనగిరి పరిధిలోని బీజేపీ నాయకులు, వివిధ హోదాల అధ్యక్షులు, బీజేపీ కార్యకర్తలు తదితరులు భారీగా ర్యాలీ నిర్వహించి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని భువనగిరి కోటపై బీజేపీ జెండా రెపరెపలాడేలా చూస్తామని, బీజేపీ విజయానికి ప్రజలందరూ సహకరించి బీజేపీకి ఓటు బూర నర్సయ్యను గెలిపించి మోదీకి బహుమతిగా ఇవ్వాలన్నారు.
చెయ్యి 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 అడ్డు వస్తుంది.
ఆహా, ఈడికడ్డు వస్తుందా? దాన్ని దాకిస్తలేను కానీ నేను అది.
లెన్స్ అడ్డు వస్తుంది.
దృష్టికి వచ్చిందంటే ఇంతకన్నా పోరాటం ఉండదు అంటున్నాను. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంత మండు టెండలో మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ మీద అభిమానంతో, భారతీయ జనతా పార్టీ మీద ప్రేమతో బూర నర్సయ్య గౌడ్ గారిని ఆశీర్వాదం చేయడానికి ధన్యవాదాలు.
ఇప్పుడు ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ లక్ష్మణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
భారత్ మాతా కి. రెండు చేతులు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తి చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి, రామ్ లక్ష్మణ్ జానకి. మిత్రులు కాసం వెంకటేశ్వర్ గారు సామాజిక న్యాయం పేరు మీద ఎస్సీలో కూడా ఇవాళ వర్గీకరణ చేయాలని చెప్పి నరేంద్ర మోదీ ఏదైతే ఇవాళ కట్టుబడి ఉన్నాడో, మాదిగలకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జరగాల్సిందని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తారు. బలహీన వర్గాలు ఏ ప్రధానమంత్రి విశ్వకర్మ పేరు మీద కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చాకలి, నాయి, బోయ వీళ్ళందరి అభ్యున్నతి కోసం విశ్వకర్మ ప్రవేశపెట్టిన విషయాన్ని. కాబట్టి దయచేసి భువనగిరి ప్రజల మీరు ఆలోచన చేయండి. డాక్టర్ బూర నర్సయ్య గారు వారి వృత్తిలో, వారు డాక్టర్ వృత్తిలో రాణించి సేవలు అందిస్తూ రాజకీయంలో అడుగుపెడితే చూసి సహించలేక, ఓర్వలేక, జీర్ణించుకోలేక ఇవాళ మీరు ఏ రకమైన రాజకీయాలు చెప్తున్నారో అటువంటి బూర నర్సయ్య గౌడ్ గారికి నరేంద్ర మోడీ అండగా ఉన్నారు, జయశంకర్ గారు అండగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ అండగా ఉన్నారు. భువనగిరి అభివృద్ధి చెందాలంటే మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇస్తారని చెప్పి మీ కార్యకర్తలందరూ కూడా భువనగిరిలో గెలిపించి ఆ రకంగా కాషాయ జెండా ఆడిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
ఎంఆర్పిఎస్ నాయకులు దుబ్బ రామకృష్ణ మాదిగ, కందుకూరి సోమన్న, దుబ్బ రామకృష్ణ, నల్ల చంద్రస్వామి వీరికి స్వాగతం చెప్తూ వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మనం ఇప్పుడు మన ముందు మన యొక్క అభ్యర్థి
భారత్ మాతాకి, భారత్ మాతాకి. బీజేపీ జిందాబాద్, బీజేపీ, బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. మరొకసారి 3D Modi గట్టిగా అనాలి. 3 और एक धक्का భువనగిరి పక్ష और భువనగిరి బీజేపీ అభ్యర్థి నేను డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ విజయ సంకల్ప నామినేషన్.